ఒకవైపు బాగా కాలిన తర్వాత మాత్రమే సెకండ్ టై సెకండ్ సైడ్కి టర్న్ చేయాలండి. అయిపోయి అయ్యయ్యో అయ్యయ్యో. హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను ఈరోజు నా లంచ్ కోసం అని చెప్పి పాలకూరతో చీలా చేసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసేసి శనగలు అయితే నానబెట్టాను, కాబూలీ శనగలు కాబూలీ చనాలు నానబెట్టాను. ఇది ఉడికించి దీంతో రైతా చేసుకొని దాని కాంబినేషన్లో ఈరోజు లంచ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పాలకూరతో ఏదైనా చేద్దాం చేద్దాం అనేసి ఈరోజు చీలా చేసేసి లంచ్ని అయితే ఎంజాయ్ చేసేయాలని డిసైడ్ అయిపోయాను. ఫస్ట్ ఇప్పుడు దీనికి ఏమేం చేయాలి, ఎలా ఎలా ప్రొసీడ్ అవ్వాలనే సంగతి చూస్తూ చూస్తూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చేసేద్దాం. ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి, ఎందుకంటే నాకు ఒక్కదానికే కాబట్టి. పక్కన చెన బాయిల్ అవుతున్నాయి, అదే సౌండ్ అన్నమాట. వీటికి కాడలు అవసరం లేదు, ఓన్లీ ఆకులు మాత్రమే ఆకులు మాత్రమే కావాలండి, కాడలు అవసరం లేదనమాట. ఎందుకంటే మనము దోశలాగా వేస్తాం కాబట్టి కాడలుంటే అవి అడ్డుపడతాయి కాబట్టి. సో ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు బాగుండదు, వెయిట్ తగ్గిస్తుంది అన్న మాట వినిపించినప్పుడు ఆటోమేటిక్గా అని కాదు, నిజంగా కూడా చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ రైతా అది ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా ఆకుకూరలు ఇసుకలో ఎక్కువ పండిస్తారు కాబట్టి ఇలాగొక పది పది పావు గంట సేపు నీళ్ళల్లో వేసి వదిలేసామనుకోండి, నీళ్ళల్లో వేసి వదిలేసామనుకోండి ఇసుకంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం క్లీన్ చేసుకోవడం ఈజీ. లేకపోతే ఇంత కష్టపడి చేసి ఇసుక తినేటప్పటికి తగిలింది అనుకోండి ఉసూరు అనిపిస్తుంది కదా, ఏమంటారు? అయ్యో, ఇక్కడే ఎంత ఇసుకుందో తెలుసా అసలుకి, ఎంత రాలుందో అసలు, ఇంకా ఆకులో ఎంత ఉందో ఏమో.
ఇది పక్కన పెట్టేసేసి దీన్ని కడు కడుక్కొని రావడం బెటర్. దీనికి నాలుగైదు రెబ్బలు చిన్నులపాయలు కూడా వేస్తే బాగుంటుంది. కాకపోతే ఏ పెద్దగా ఉన్నాయా అని రెండు తీసానండి. నాలుగు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉత్త ఇదే కాబట్టి, అంటే ఒక్క కట్టే కాబట్టి. టమాటాలు కూడా కావాలి రెండు. కొంచెం అల్లం ముక్క, ఇంత అల్లం ముక్క తీసుకుంటున్నానండి. ఇవన్నీ సన్నగా ఇది టమోటాలు ఇవన్నీ వేసి సన్నగా తరుక్కోవాలి. నేనైతే చాపర్లో వేసేద్దాం అనుకున్నాను, ఫైన్గా వస్తుంది కదా. ఇది ముందు ఇది కడిగి తీసుకొచ్చేస్తాను ఒకసారి. శుభ్రంగా కడిగేసాను. ఒకసారి చాపర్లో వేయాలన్నా కొంచెం కట్ చేయాలి కదా. ఓకే, ఇదండి చాపర్. ఇందులో వేసామంటే నీట్గా అయిపోతుంది కదా అనేసేసి అలాగా అలాగన్నమాట అలాగన్నమాట. పాలకూర ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా కొంచెం పాపం దీనికి శ్రమ ఎక్కువ లేకుండా ఇలా చేసేసామనుకోండి, అది హ్యాపీ ఫీల్ అవుతుంది, చక్కగా చేసిస్తుంది మనకు అని.
<laughs> ఇలా ఇంకొకసారి వేస్తారులేండి వాటిని. నేను ఇంకొంచెం సేపు ఈసారి ఇలానే వేస్తున్నాను, అవుతుందో లేదో చూద్దాం. Testing. Yeah, super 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 సూపర్గా వచ్చేసింది. మొత్తానికైతే ఈ సెక్షన్ అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే పసుపు వేస్తున్నాను కొంచెం జస్ట్, లేదంటే ఎక్కువైతే మళ్ళీ పసుపు వాసన వచ్చేస్తుందండి. తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ హెల్త్కి చాలా మంచిదండి. సో జస్ట్ కొంచెం ఇంగువ వేస్తున్నాను, కొంచెం ఉప్పు తగినంత, కొంచెం కాదు తగినంత. తర్వాత చూసారా, ఇది వచ్చి వాము. వాముని కొంచెం చేత్తోటి మనం ఇలా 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 అనేసేసి దాన్ని వేసుకుంటే అది అలా చేతులతో ఇది చేసేటప్పుడే మంచి వాసన అండి. శనగపిండి వేసుకోవాలండి. నేను రెండు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని చక్కగా మిక్స్ చేయాలండి. చేత్తోనే చేయాలన్నమాట, చేత్తో చేస్తేనే వస్తుంది. చూసారా, చేత్తో కూడా అంటే టమోటాలు, తర్వాత పాలకూర ఇవన్నీ ఇవన్నీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి చేత్తో కూడా, చాపర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం, మన కంఫర్ట్ అనమాట.
అంటే ఎలా ఉండాలంటే మనం దోశ వేస్తే మళ్ళీ విరిగిపోకుండా ఉండే అంత లూజ్గా ఉండాలన్నమాట. మరీ జోరు అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే ఏమవుతుందంటే లావు లావుగా వస్తుంది అనమాట దోశ, అది అంత బాగోదు. సో కొంచెం కావాలంటే మీరు దీంట్లో కొంచెం నీళ్ళు కూడా కలుపుకోవచ్చండి, కలుపుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది అనిపిస్తుంది. చూసారా, కొంచెం వేద్దామా? వేద్దాంలే. ఓ సార్, అన్నీ సగం కిందే పోయింది. ఎస్, వేస్తేనే బాగుందండి. చూసారా, అంతే. ఇది ఇప్పుడు మనం దోశ వేయడానికి రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో ఏమేం వేసాం మనము? పాలకూర, టమోటాలు, చిన్నులపాయ, అల్లం. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉన్నా కానీ అది వేసుకోవచ్చండి, ఇవి అవాయిడ్ చేసేసి. తర్వాత అంటే కొంచెం నాకు ముక్కలు ముక్కలుగా తగులుతుంటే నాకు ఇష్టం అనమాట, అందుకని అలాగా నేను చిన్న చిన్న పీసెస్ చాపర్లో చాపర్లో వేసాను, అవి వేసాము. తర్వాత వచ్చి మనం కొంచెం పసుపు, ఉప్పు, అజువాయి, అదే మన వాము, తర్వాత పసుపు, ఇంగువ. ఇంగువ హెల్త్కి చాలా మంచిది. ఇది ready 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 ready. పల్చగా చేయాలండి, అందుకని అన్నమాట. పల్చగా ఉండాలి, లేకపోతే ఇరిగిపోతుంది. సన్న మంట మీద మాత్రమే ఇది చేయాలి, మంట పెద్దది పెట్టకూడదు ఫ్లేము.
కలర్ఫుల్గా ఉంది కదా. ఒక పక్క బాగా ఇదైన తర్వాత మాత్రమే ఫిల్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అయిపోయి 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 అయిపోయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఆయిల్ వేస్తున్నానండి కొంచెం. శనగలు నానబెట్టి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇదో ఆయిల్ వేడెక్కాక వేసేసాను కదా శనగలు, కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం కారం, తర్వాత జీలకర్ర పొడి వేయించి పెట్టుకున్నానండి. ఇది వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, తర్వాత కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. దీన్ని కొంచెం బాగా చాలా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్ అయితే. ఇదిగో ఇక్కడైతే ఇవి రెడీగా ఉన్నాయి. ఇంక ఇదైతే తినేయడమేనన్నమాట. కొత్తిమీర చక్కగా కట్ చేసి వేసుకున్నాను. చక్కగా మిక్స్ చేస్తే చూడండి, చోలా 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 చక్కగా మిక్స్ చేసేస్తే రైతా చోలా రస్ రైతా అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఉప్పు సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చండి దీంట్లో. రైతా రెడీ. మొత్తానికి మా ఫుడ్ ప్లేట్లోకి అయితే వచ్చేసింది. పాలక్ చీల, రైతా అదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్దీ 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 అనమాట. పిల్లలకైనా పెద్దలకైనా అప్పుడప్పుడు బాక్స్కైనా ఇంట్లో అయినా చక్కగా పనికొస్తుంది. ట్రై చేసి చూడండి. తర్వాత మీకు ఇంకొక సీక్రెట్ చెప్పాలన్నమాట. యాక్చువల్గా ఇవి రెండు ఉన్నాయి కదా ఇందులో. యాక్చువల్గా నేను కలిపిన ఇది వచ్చి మూడుకి వచ్చినాయి అన్నమాట. డింగ్ అని ఎత్తేనా ఆ విధంగా ఈ విధంగా ముక్కలు ముక్కలు అయినాయి అనమాట. అప్పుడప్పుడు ఇలా కూడా అవుతూ ఉంటాయి. ఇవి చుపాయిగా చేసి బాగొచ్చినవి మాత్రమే చూపించేసేసి అలా కాకుండా ఇలా అయిందనమాట. అది సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను, మీ లక్ష్మీరావు.